హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇదివరకు లాస్ట్ వీడియోలో లిక్విడ్ డిటర్జెంట్స్, తర్వాత హార్పిక్, రెడ్ హార్పిక్, అదేవిధంగా డిష్ వాష్, వీటన్నిటికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్షిప్ కోసం మనం వీడియో పెట్టాము. దానికి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ప్రాబ్లం ఏమొచ్చిందంటే చాలామంది విపరీతమైనటువంటి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో చాలా మా వర్కర్స్ కూడా కొంచెం చాలా ఇబ్బంది అయింది. తర్వాత వాళ్ళకు టైం మీద అందించలేకపోయినాం. దానివల్ల నేను చాలా మటుకు ఆర్డర్స్ అనేవి నేను రిటర్న్ కూడా అమౌంట్ చేసేయడం జరిగింది. అయితే చాలా దూర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర సైడ్, మేము ఇక్కడ తెలంగాణలో ఉంటాం కాబట్టి ఆంధ్ర సైడ్ ఎవరైతే ఉన్నారో శ్రీకాకుళం నుంచి కానీ, లేదంటే విజయనగరం నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, అటు గుంటూరు, నంద్యాల, ఇటువంటి దూర ప్రాంతాలకు వాళ్ళకు కూడా కొన్ని మెటీరియల్ పంపించడం జరిగింది. దాదాపుగా అంతా సేఫ్గా రీచ్ అయింది. మనకు మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. చాలా బాగుందని చెప్పి చాలామంది చెప్పారు. అయితే కొంతమందికి మాత్రం నేను అమౌంట్ రిటర్న్ చేశాను లేట్ అవ్వడం వల్ల. ఎందుకంటే క్రిస్మస్ కోసం అని చెప్పేసి చాలామంది మిత్రులు తొందరగా ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పారు, తొందరగా మాకు డిస్పాచ్ చేయమని చెప్పారు. దానివల్ల వాళ్ళకు ముందు ఇవ్వడానికి కోసం మిగతా వాళ్ళను కొంచెం లేట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇబ్బంది కావద్దని చెప్పేసి నేను అమౌంట్ అనేది వాళ్ళకు రిటర్న్ చేసేసాను. అయితే మరి ఈ దూర ప్రాంతాలకు మనం ప్రతిసారి మీరు ఒకవేళ డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకుంటే ప్రతిసారి మీరు ఒకవేళ పది కాటన్లు, ఐదు ఐదు కాటన్లు, ఇరవై కాటన్లు మీరు ఆర్డర్ పెట్టినట్లయితే మరి దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే మనకు కాటన్స్ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ లిక్విడ్ ఐటమ్స్ కాబట్టి మనకి కాటన్స్ అనేవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా మరి దీనికి ఒక మంచి సొల్యూషన్ అనేది అసలు యాక్చువల్గా ఫస్ట్ మనం యాసిడ్ వీడియో పెట్టాము, మీరు చూశారు. మామూలు బాత్రూమ్ యాసిడ్ ఉంది కదా, యాసిడ్ వీడియో పెట్టినప్పుడు చాలామందికి కెమికల్స్ దొరకలేదు, బాటిల్స్ దొరకలేదు, హెచ్సిఎల్ యాసిడ్ అనేది దొరకలేదు, లూజ్గా అది అమ్మరు, బయట దొరకదు. కాబట్టి చాలామంది నాకు కాల్ చేశారు, అట్లనే వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టారు. దానివల్ల నేనేం చేస్తానంటే డైరెక్ట్గా రెడీ మెటీరియల్ మన వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఉద్దేశంతో నేను రెడీ మెటీరియల్ అనేది చేసి చాలామందికి పంపించడం జరిగింది. వాళ్ళందరి నుంచి కూడా మనకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే దూర ప్రాంతాలు కాబట్టి ఎక్కువ మంది నాకు మిత్రులు ఆంధ్ర నుంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళంతా చాలా దూర ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకెళ్లాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది. అదేవిధంగా ఒకవేళ అయితే కనుక ఒకవేళ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ట్రాన్స్పోర్ట్లో. కాబట్టి కాబట్టి వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఏంటంటే మరి ప్రతి చోట మన బిజినెస్సే ఉండాలి, ప్రతి చోట మన బ్రాండే ఉండాలనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే ఎక్కడైనా కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక బిజినెస్ చేసుకోగలిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే చాలా సంతోషం. అందుకే మన ఛానల్ కూడా ఉంది. కాబట్టి దానికి ఉద్దేశంగా నేను ఏం చేశానంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రతి ప్రోడక్ట్ మీకు తెలుసు, దాదాపుగా మన దగ్గర ఒక ఐదారు ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఒక పది రకాల ప్రొడక్ట్స్, మొత్తం పది పన్నెండు రకాల ప్రొడక్ట్స్కి సంబంధించి ఒక లైవ్లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లైవ్ ట్రైనింగ్ అనేది నేను ఏర్పాటు చేస్తున్నాను. దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకు మేము ఏ విధంగానైతే కంపెనీ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా మీరు కూడా ఒక మంచి కంపెనీ పెట్టుకొని మీ ఏరియాలో ఒక నలుగురికి ఉద్యోగం, నలుగురికి ఉపాధి కల్పించేటట్టుగా ఉండేటట్టుగా నేను ఒక ప్లాన్ చేశాను. దానికి మేము ఏదైతే కెమికల్స్ వాడుతున్నామో, ఏవైతే బాటిల్స్ వాడుతున్నామో, ఏదైతే స్టిక్కర్స్ వాడుతున్నామో సేమ్ అదేవిధంగా మీరు కూడా ఒక మంచి కంపెనీ స్టార్ట్ చేయడానికి, అది కూడా జస్ట్ ఒక ఐదు వేల రూపాయల లోపు ఇన్వెస్ట్మెంట్. నేను ఇదంతా కూడా ఒక ఐదు వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్లోనే స్టార్ట్ చేశాను. దాంతోనే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయింది. కాబట్టి మీరు కూడా ఆ లోపలనే మీరు చేసుకోవచ్చు. అయితే దీంట్లో కెమికల్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఆర్డర్ ఇస్తేనే వాళ్ళు పంపిస్తారు. ఆ విధంగా కాకుండా మీకు కేవలం రెండు వేల రూపాయలు, వెయ్యి రూపాయల కెమికల్స్ ఆర్డర్ ఇచ్చినా కూడా పంపించే వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు ఆ ట్రైనింగ్లో చెప్పబోతున్నాను. అదేవిధంగా బాటిల్స్, ఈ బాటిల్స్ అనేవి మీరు చూసారు, సేమ్ మనకు as it is company bottles ఏ ఉంటాయో, పెద్ద పెద్ద కంపెనీల బాటిల్స్ ఏ ఉంటాయో అట్లనే ఉంటాయి ఎగ్జాక్ట్లీగా. సో ఈ బాటిల్స్ కానీ, తర్వాత వీటికి సంబంధించినటువంటి స్టిక్కర్స్ కానీ, అదేవిధంగా ఇటువంటి లిక్విడ్ డిటర్జెంట్ బాటిల్స్ కానీ, ఇవి ఏవైనా కూడా మీకు డైరెక్ట్గా same as it is bottles మీకు దొరికేటట్టుగా, అంటే మీరు ఒక వెయ్యి రూపాయల బాటిల్స్ ఆర్డర్ పెట్టినా కూడా పంపిస్తారు, నాలుగు వేల బాటిల్స్ ఆర్డర్ పెట్టినా కూడా పంపిస్తారు. సో ఆ విధంగా మీకు తక్కువ ఖర్చులోనే మీకు మెటీరియల్ అనేది వచ్చేస్తుంది, మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్లస్ స్టిక్కర్స్ కూడా అంతే సేమ్ అదే విధంగా ఉంటుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా అతి ముఖ్యమైనవి ఏంటంటే ఫార్ములాస్. ఇప్పుడు మనము ఇవి చేయడానికి ఏమేమి ఫార్ములా వాడుతున్నాం, మనం చేయడానికి ఏమేమి ఫార్ములా వాడుతున్నాం, ఆ ఫార్ములాస్ అనేవి మీకు కంప్లీట్గా ఏ టు జెడ్ ఒక్కటి కూడా మిస్ కాకుండా మీకు ఫార్ములాస్ అనేవి నేను మన ట్రైనింగ్లో చెప్పబోతున్నాను. కాబట్టి దీనికి మీరు చేయాల్సిందల్లా కేవలం ముప్పై మంది బ్యాచ్ ఉంటుంది. ముప్పై మంది బ్యాచ్లో మీరు జాయిన్ అయినట్లయితే దాంట్లో మీకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ బ్యాచ్ మాత్రమే వాళ్ళకు ఒక లింక్ పంపిస్తాము. ఆ లింక్లో మీకు వన్ బై వన్ ఒక్కొక్క వీడియో వస్తూ ఉంటుంది. వీడియోలో ఉంటుంది మొత్తం డీటెయిల్స్ అన్ని. లైవ్లో పెడతామని అనుకున్నాను, చాలామందికి లైవ్లో పెడతామని చెప్పేసి కూడా నేను మెసేజ్ పెట్టాను. అంటే డైరెక్ట్గా వచ్చి మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని వెళ్ళాలన్నమాట. కాకపోతే ఈ మధ్యలోనే మళ్ళీ మనకు కోవిడ్ ప్రాబ్లం వచ్చేటట్టుగా ఉంది. కాబట్టి మళ్ళీ అనవసరంగా పిలిపించి అంత దూరం నుంచి, వైజాగ్ నుంచి, తర్వాత శ్రీకాకుళం నుంచి చాలామంది ఫోన్ చేశారు, సార్ అంత దూరం రావాలంటే మాకు ఇబ్బంది అవుతుంది అని. సో ఆ విధంగా నేను కూడా ఆలోచన చేశాను, మరి వాళ్ళని కూడా అంత దూరం నుంచి రప్పించడం కష్టం కాబట్టి వాళ్ళని కూడా ఈ ఈ ట్రైనింగ్ ఏదైతే ఉందో ఇది ఆన్లైన్లో చేసినట్లయితే, అంటే మనం ఒక వీడియో రూపంలో చేసినట్లయితే మీరు కూడా ఉన్న దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ప్రతిదీ ఏ టు జెడ్ కంప్లీట్గా మన నుంచి సపోర్ట్ ఉంటుంది ట్రైనింగ్ విషయంలో. కాబట్టి మీరు ఎవరైనా సరే మీ దగ్గరనే ఉండి మెటీరియల్స్ తెప్పించుకోండి. జస్ట్ ఒక ఐదు వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ లోపలనే అయిపోతుంది. దాంతో మీరు తయారు చేసుకోండి. స్టిక్కర్స్ కూడా మీ దగ్గరనే దొరుకుతాయి, అది కూడా నేను ట్రైనింగ్లో చెప్తాను. అదే తర్వాత మీకు బాటిల్స్ వస్తాయి ఇంటి దగ్గరికే, అదే కెమికల్స్ కూడా ఇంటి దగ్గరకు వస్తాయి, స్టిక్కర్స్ కూడా ఇంటి దగ్గరనే ఉంటాయి. మొత్తం మీరు మెటీరియల్ అంతా తయారు చేసి మీ ఏరియాలో మీ సొంత స్టిక్కర్ వేసుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఒక మంచి అవకాశము. ఒక ట్రైనింగ్ రూపంలో మీకు ఉన్నట్లయితే మీరు నా దగ్గర మెటీరియల్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మెటీరియల్ తీసుకొని మళ్ళీ ఆ మెటీరియల్ ఒకవేళ మీకు రీచ్ అవ్వడానికి టైం పడుతుంది, ఒకవేళ డ్యామేజ్ అయితే కూడా మీకు బాధపడతారు. అదే అదంతా ఏది లేకుండా ప్రతి చోటికి నేను పంపించలేను కాబట్టి ఇక్కడి నుంచి వైజాగ్, పలాస నుంచి, ఇంకా ఏది శ్రీకాకుళం ఎండింగ్ నుంచి, ఈవెన్ ఒరిస్సా నుంచి కూడా అడిగారు నాకు.
ఒడిశా నుంచి కూడా అడిగితే నేను పంపించలేని చెప్పారు. ఒడిశా పంపించడం అంటే నాకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకు కూడా రేట్ పడదు. కాబట్టి దీని బదులు మనం సొంతంగా మీరే ట్రైనింగ్ తీసుకున్నట్లయితే మీకు ఏ ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా మీరే సొంతంగా తయారు చేసుకోవచ్చు. ఈ ఈ మెటీరియల్ ఏదైనా కూడా మీకు ఎంత క్వాలిటీ కావాలంటే అంత క్వాలిటీని బట్టి మీరు మీకు ఎంత తక్కువ క్వాలిటీ కావాలంటే చేసుకోవచ్చు, ఎక్కువ క్వాలిటీ కూడా చేసుకోవచ్చు. అదంతా కూడా నేను చెప్తాను. క్వాలిటీ తగ్గించడం ఎట్లా, క్వాలిటీ పెంచడం ఎట్లా, క్వాలిటీ మీడియంలో ఉంచడం ఎట్లా, ఇవన్నీ కూడా మీకు ఏ టు జెడ్ కంప్లీట్గా డీటెయిల్గా ఉంటుంది మన ట్రైనింగ్లో. ట్రైనింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫీజు వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. టూ థౌజండ్ రూపీస్ కట్టిన వాళ్ళకి ఓన్లీ బ్యాచ్లో మాత్రం ముప్పై మంది ఉంటారు. ఆ ముప్పై మందికి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. గ్రూప్లో మీకు ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటి లింక్స్ వస్తుంటాయి. డైరెక్ట్గా మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. చూసిన తర్వాత కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ ఓపెన్ వాట్సాప్ ఉంటుంది, ఎవరైనా మీరు మెసేజ్ చేయొచ్చు, దానికి నేను రిప్లై ఇస్తాను. మీరు తయారు చేసేటప్పుడు కూడా సేమ్ యాజ్ it is నేను ఏ స్టెప్స్ చెప్తానో ఎగ్జాక్ట్లీ అదే స్టెప్స్ మీరు యూజ్ చేసినట్లయితే కరెక్ట్గా వస్తుంది. ఒకసారి రెండుసార్లు మీరు కొంచెం కొంచెంగా తయారు చేయాల్సి ఉంటుంది. మీరు నేను ట్రైనింగ్లో చెప్తాను అన్నీ కూడా. అయితే దీనికి మీరు చేయాల్సింది ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఒక రెండు మూడు రోజుల్లోనే ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఒక రెండు మూడు రోజులలోనే ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఫస్ట్ వీడియో అనేది వస్తుంది. అది ఓన్లీ ఆ బ్యాచ్ వాళ్ళకే పంపించడం జరుగుతుంది. బయట ఎవరికి వేరే వాళ్ళకు అప్లోడ్ చేయడం జరగదు. ఓన్లీ ప్రైవేట్ వీడియో ఉంటుంది, అది వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మనం డైరెక్ట్గా వేరే దగ్గర నుంచి తీసుకోకుండా ఇంకొకరి మీద డిపెండ్ కాకుండా మీరే సొంతంగా ఒక కంపెనీ పెట్టుకొని రన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది ఉంది. ప్రతి చోట మా కంపెనీలో ఉండాలి, మా బ్రాండే ఉండాలి అనేది ఏం లేదు. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళ సొంతంగా బ్రాండ్ పెట్టుకోవచ్చు, సొంత కంపెనీ స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి మనం హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తున్నాం. సో ఇది ఈరోజు వీడియోలో ముఖ్యమైన విషయం. కాబట్టి చాలామందికి లేట్ అయింది, వాళ్ళకు రిటర్న్ కూడా అమౌంట్ ఇచ్చేసాను. కాబట్టి దాని గురించి నాకేం బాధ లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా చేశాను. తర్వాత ఎక్కడికైతే డ్యామేజ్ అవుతుందో, డ్యామేజ్ అయితే కూడా మాకు బాధ లేదు, ఎందుకంటే మేము కష్టపడి తయారు చేస్తాం ఇవన్నీ కూడా. మరి ఎంత కష్టపడి తయారు చేసినప్పుడు వాళ్ళకు సేఫ్గా రీచ్ కాకపోతే మాకు కూడా బాధ అనిపిస్తుంది. అట్లనే డబ్బులు కట్టిన వాళ్ళకు వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది. సో ఇవన్నీ లేకుండా మీరే ఒక సొంతంగా ట్రైనింగ్ తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఆ ట్రైనింగ్తోనే మీరు లైఫ్ టైం మీకు ఒక మంచి నాలెడ్జ్ అనేది ఉంటుంది. అట్లనే సొంతంగా ఒక కంపెనీ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు, పది మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు. సో ఈ వీడియోలో ఇంతే. ఇక మీరు డిసిషన్ మీరు తీసుకోండి. ముప్పై మంది మాత్రమే ఉంటుంది ఛాన్స్. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అనేది మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తర్వాత చెప్తాను నేను వీడియోలో. కాబట్టి ఇప్పటికైతే ప్రజెంట్ థర్టీ మెంబర్స్ బ్యాచ్ ఉంది. మీరు వెంటనే జాయిన్ కావచ్చు. జాయిన్ కావడానికి కింద నా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ వాట్సాప్కి మీరు వాట్సాప్ చేయండి. దాంట్లో మీకు డీటెయిల్స్ అనేవి నేను పంపిస్తాను. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్తో మీరు వాట్సాప్ గ్రూప్ జాయిన్ కావచ్చు. ఆ గ్రూప్లో మీకు లింక్స్ వస్తాయి, ఏవి వీడియో లింక్స్ వస్తాయి, కొత్త వీడియోస్ ఏవైతే ఉన్నాయో. అంటే ఇవి మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ కావు, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన వీడియోస్ ఏవి కూడా ఈ ఛానల్లో రావు, ఎందుకంటే ఇవి ఓన్లీ ప్రైవేట్ వీడియోస్, వాళ్ళకి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఓకే, ఫీజు వచ్చేసి టూ థౌజండ్. మీరు జాయిన్ అయిన తర్వాత మీరు లింక్ వస్తుంది, ఆ లింక్తో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.